మీది ఏం కూరనే?
ఇలా మురకశీలగా పిన్ని చేపలు అనుకున్నాం పొద్దున.
చేపలు అనుకున్నారు. మాకు చేపలు తేలేదా ఏం లేదా, ఇలా మురకశీల చేపలు అనుకోలే ఏం ఆడుకోలే పాడై.
అయ్యో ఎందుకు పిన్ని తీసుకురాలేదా?
చేపలు తేలే ఇక తేంది ఎట్లా అనుకొని పాడవుతాం, తెత్తే ఆడదు.
ఇలా మురకశీలనే ఖచ్చితంగా అనుకోవాలి కదా, అందరూ అనుకోవాలి కదా.
అదే బాబాయ్ తేవాలి కదా, బాబాయ్ తేలే. బాబాయ్ తిరగటానికి సాధన అవుతుంది కానీ చేపలు తేని సాధ కాదు.
మరి అప్పటికన్నా అనుకోవా అంటావా చేపలు? మరి
ఇక తెత్తే ఆడతా లేకపోతే ఎండ పెడతా.
ఇప్పుడు వాళ్ళు తెత్తనే అంటవి లేకుంటే
లేదు ఇంత తొక్కు నూరు ఆడ వారుస్తా.
ఏం చేస్తారు ఇద్దరు?
ఏం చేస్తాను, కచ్చకాయలు ఆడతాను.
మీ అందరికీ కుళ్ళు కాదు.
అయ్యో ఆడే టైంలో మేము ఆడుకోలేదా?
ఇక ఆడ ఆడినా కానీ కనిపిస్తలేదా మరి? ఎల్లిపాయలు తీయబడితే ఎల్లిపాయలు ఇస్తారా అంటే ఏం పోతుంది, ఏం చెప్తారు అనమాట.
అప్పుడు ఆడుకోగా నన్ను చూసి ఇప్పుడు అంటున్నావు కదా.
మరి ఆడుకునేది నువ్వేనా మళ్ళీ నన్ను అనబడుతుంది. ఎల్లిపాయలు తీసేది కనబడతలేదా నీకు?
అప్పుడు ఖాళీగా ఉన్నాననే ఆడుకున్నా.
ఇక మబ్బుల వాడే ఎండపడు ఎండ కొట్టుక ఇంత నూనె రాసి ఎండ పెడితే అంత రాలిపోవు. తీయరాదు కొంచెం, ఏం చేస్తావు, ఏం పనికి వచ్చినావు?
పిన్ని మీ ఇద్దరిని రేపు గోడ్జిగుడుగా తెంపరమ్మన్నది మా అమ్మ.
అబ్బో ఎండ కొడుతుంది కాదురా,
సోదాపి విషయం ఏమిటో చెప్పండి.
కాయ అంతా ముదిరిపోతుంది కాదు పిన్ని.
ఎండ కొడుతుంది కాదురా, లేకపోతే మాత్రంగానే ఎండ కొడుతుంది.
ఏ రారి పిన్ని రేపు ఒక్కరోజు మన కాయ అంతా ముదురుతుంది మళ్ళా. మీరు ఇద్దరు రార్రి.
ఇద్దరం వస్తాం కానీ పొద్దుగాలే పోయి మరి పన్నెండింటి వరకు పదకొండింటి వరకు వస్తాం.
ఏ పదకొండింటి వరకు అద్దం, ఎండ మాకు పడదు, ఎండ బాగా కొడుతుంది.
రోగపెండ చంపుతుంది కాదే, నేను కాదే అంటాను.
ఏరు పెడతాం లేకుంటే ఏండవు.
అబ్బో నేనే నేర్పడతా మీకన్నా ముందుగాల.
ఓ పియ్యో గట్ట ఎందుకు ఉరికినవే?
ఒక లొల్లైతే తాగి లొల్లి పెడతాడు.
ఆహా చూస్తాను పోయినవా? గదే అయిపోలేవుగా అటు ఉరుకుతుంది ఎదురు అని నేను అనుకుంటాను.
లొల్లి పెడతాడు.
ఎందుకురా ఏమైందట?
తాగిండు, తాగొచ్చి లొల్లి పెడతాడు.
ఇక వాళ్ళు లొల్లి పెట్టుకుంటే దీనికి ఏడైనా లొల్లి అయిందంటే సంబరం ఉన్నట్టున్నది, ఒకటే ఉరుకుతుంది. ఏ లొల్లి పాడబడ, ఇక తాగత్తి ఇక గట్టిన లొల్లి చేస్తారు. ఆ లొల్లి పాడబడ ఏమైనా కానీ ఇక తాగిందంటే లొల్లేనాయే. కొద్దిగా మా మూడ కొడుకు కూడా గట్టినే తాగచ్చిండంటే ఇక అన్నం వేయి అంటాడు, గోస ఉంచుకుంటాడు. ఆ ఇటు అన్నం ఎత్తే అన్నం ఎత్తనేమో ఆ మూల పోతాడు, ఆడ మంచాల వాడుకోక పొమ్మాడంటేనేమో ఇటు ఉరికొస్తాడు. ఆగం ఆగం చేసిండు అంత పిచ్చి పిచ్చి. ఏ పొద్దు కోపం వచ్చిందే కారపొడి పోతారు అనుకున్నా.
ఆ? అత్తమ్మ కనపడు ఎలా పోతా అనుకుంటానా?
ఎండ పోతారు అనుకుంటాను,
నో పోతాం అనుకున్నా.
ఎండ పోతారే, ఎండ పడితే అలా పోతే మండదా? ఏ
No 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 no.
అయ్యో పిన్ని బాబాయ్కి తెలియాలా కానీ దిమ్మిసే తమ్మిసే.
ఎట్లా తెలుస్తుంది బాబాయ్కి?
నేను చెప్పానా?
నువ్వు చెప్తే నీకు బాబాయ్కి ఇద్దరు కలిసిపోతా నేను.
అమ్మో ఇక నేను పోతానా. రేపు రార్రి, కాయంత ముదురుతుంది మళ్ళా. రేపు రార్రి, రేపు రాకపోతే కాయంత ముదురుతుంది.
ఇక అత్తమని చెప్పనే చెప్తే పొద్దుగాల అయితే పోదని చెప్పనే చెప్పు మీ అమ్మకు.
రేపు తప్పకుండా రార్రి.
సరే ఇక అత్తమని రాకుంటావా? అత్తం పో.
ఒక్కడికల్లా ఆ పండుగ ఇక్కడ తెంపుతుంది ఎవరో ఎవరు కనబడతారు, అన్ని తలకాయలే కనబడతాయి. ఓ పద్మా,
ఆ ఏంది?
ఇది కైకీలు వచ్చేది రాక తాళచేను కూడా కైకీలు తెచ్చుకున్నావే. ఇంటికాడ పెట్టేస్తే ఏమావు దుగిట్లా? నేను ఇంత దూరం మళ్ళీ పరిగెత్తుకుంటా అత్తి.
ఆ ఏంది ఇనత్తలేదు ఇటెట్రా?
ఏంది ఈయనత్తలేదట? ఇప్పుడు సీర రైకలు కొనిస్తాను. ఆ ఈయనొచ్చిందాను.
ఎలా శ్రే, మీ అందరికీ కుళ్ళు కాదు.
ఏంది ఊరుతున్నావు?
తాళచేయడ పెట్టినావు.
ఆనే డబ్బలా పెడితే ఏడు చూసినావు?
అవి అన్ని క్లాస్ ఎండ దొరకలేదు, నాకు ఆకలి అయిపోడైతుంది.
ఆనే పెట్టినా నిద్ర ముఖం పెట్టుకో, నువ్వు ఏడ చూసినావో ఏమో. రేకులైనా పెట్టలేదా డబ్బలా?
రాక పోయి పనికి పోయి నేనత్తే నిజముఖం పెట్టుకొని చూసినట్టనవా?
మరి ఆడ కరెక్ట్ చూస్తే దొరకపోనా?
ఇప్పుడు ఏ డబ్బాలది ఏ డబ్బాలది
పతాకు ఇసుకరాకత్తవా? ఆనే రేకులైనా డబ్బలా పెట్టినా.
రోజు పెట్టిన కాడ పెట్టాలి, కొత్త జాల పెడితే నాకెట్ట దొరుకుతుందే?
రోజు ఒకటే కాడ పెడతారా? ఎన్నో కాడ పెడతారు. ఇవాళ రేపు పోరగాళ్ళు దొంగలు ఉన్నారు.
అన్న బంగారం ఉన్నది కింటలు కింటలు ఎత్తుకపోతారు.
ఆ బోలు కోకిలే చాలు ఇవాళ రేపు పోరగాళ్ళకు.
ఆడోళ్ళకు నిజంగానే చెప్పులు కూడా పోవద్దు, పానం వెళ్ళిపోతుంది. ఇప్పుడు తాళం చేయడం పెట్టినావు,
ఆనే పెట్టినా డబ్బలా రేకులు అయినా.
రెగ్యులర్ డబ్బాలో పెట్టినావా? పోతానా నేను?
ఆగు, ఆడ వచ్చిండా మరే?
వాడు ఎడ తిరుగుతాడా సోపది గల వాటి వాని గురించి అడుగుతా, మరి నేను తిన్నవా నన్ను అడగవెందుకు?
ఏమైనా వాని విన్న ఏడుతావు ఎందుకు అట్లా?
ఆ వాడు పట్ట ఆడు కట్టం చేసి నాకు పెడతాడు, వాని పెడతానా?
కోడు ఏడవేండో అని నేనంటే కోడిగుడ్డు ఉడకబెట్టి పెట్టా టిఫిన్లో అయితే పోరడికి అని తినేవు
నిజాలు కొన్నిసార్లు చేదుగానే ఉంటాయి బ్రదర్.
వాని కొంచెం.
వాని కోడిగుడ్డు ఉడకబెట్టు, నీ పొద్దు దాకా వచ్చిన ఒక్క గుడ్డు ఉడకబెట్టవు.
అరే ఆడు పోరడు అయ్యేపటికే ఉడకబెట్టినా ఏమైనా వాని విన్న ఏడుతావు ఎందుకు? అలా రెండు మిర్చీలు కూడా ఉన్నాయి, వాడు చాయ్ తాగేటప్పుడు ఇయ్యి.
మిర్చీలు కూడా చేసి పెట్టినా వానికి.
అగో కూరగాయలకు పెట్టుకోవద్దా మరి?
ఒక్క నెలలో నాకు మిర్చి చేసిన ఆమె వాడి కోడిగుడ్డాట, మిర్చీలాట, బజ్జీలాట.
వాడు చిన్న పోడా పట్టుకు అన్ని దాచి పెడతానా, నీకెందుకు మొల్లివా?
చిన్న పోరాడు వాడి గింతెత్తు పెరిగిండు నా ఎత్తు.
ఆ ఎంత ఎత్తు పెరిగినా కానీ తల్లిదండ్రులకు చిన్న పిల్లలే పిల్లలు.
ఎవడన్నా కన్న కొడుకు పుడితే అయ్యకు ఆసరైతాడు అంటాడు. నువ్వేందే వాడిని చిన్న పోరన్ లెక్క వేస్తాను, నీకు ఇంకా చిన్న పోరడు సంకలు ఎత్తుకొని తిరిగివన్నా తిరుగుతావు నువ్వు.
ఎప్పుడు నీకు ఆనవిన్నే ఉంటుంది కన్ను. నువ్వు అని పెళ్ళి రాక వాడు చిన్న పోడే వాని విన్నే ఉంటుంది నాకు పానం.
ఎవడ్రైనా ఏదో సత్రకాయ మొహయుడు యాదవ్ అని.
పెళ్ళైనాక నీకు ఇంత ఇంత ముద్దలు పెడతాడు. వాని పెళ్ళం పట్టుకొని మంచిగా ఆరామ్స్గా ఆడు షికారు కొట్టుకుంటుంటాడు. నిన్ను కాంతాడు అనుకుంటున్నావా?
ఇక వాడు పెట్టనే పెట్టపోని అయ్యో అని పానం కొట్టుకుంటుంది కదా.
పోరగాళ్ళకు చిన్నప్పటి నుండి పని పాట నేర్పాలే. వాడు ఇంతెత్తు గాడిది గాడిది పెరిగిండు, ఏ పని తెలియదు. ఒక తిండి ఎరక వానికి. రోజు ఒక కోడిగుడ్డు, రోజు రెండు బజ్జీలు, లేకపోతే హోటల్ చికెన్ బిర్యానీ బిర్యానీలు. ఆ సినిమా పోతానంటే ఓ వంద రెండు వందలు ఇచ్చుడు కైకిలు చేసి. ఎప్పుడన్నా నీ కైకిలు చేసిన పైసలు నాకు ఇచ్చినావే? ఏమైనా పోరానికే ఇస్తాను?
ఇప్పుడు ఉండకపోతే ఎంజాయ్ ఎప్పుడు పెళ్ళి అయినాక ఉంటుందా ఆయనకి? అప్పుడు పెళ్ళి అయినాక అది తిరగనిస్తుంది చేయనిస్తుందా? ఇప్పుడు ఉండకపోతే ఎప్పుడు ఉంటుంది? అప్పటికెంత ఉంటుందా నా కొడుకు కట్టం?
అప్పటికెంత ఉంటుందో. పెళ్ళం వచ్చినాక కూడా ఇద్దరికి కైకిలు చేసుకుంటే ఇద్దరు సినిమా షికారు పోతారు. అప్పుడు పని చేస్తాడు అనుకుంటున్నావా? అది మూతి వినదంటే ఆల్దంగా పోతుంది.
వారి కాడు మతకనే చేసుకుంటాడు కానీ ఏమైనా కానీ వాని మీద ఎందుకు ఎడతాను? ఇగో వానికి అది డబ్బాలు ఐదు వందలు ఉన్నాయి, దేనికో కావాలన్నట ఇయ్యనటి.
మూతి వినవడం అంటే వాడి పైసలు ఇస్తానే, పైసలు ఇచ్చి చెడగొడతాను. ఐదు వందల రూపాయలు
ఐదు వందల రూపాయలు నోరంతా కొట్టుకోవాడితే మరి ఇప్పుడు ఉండకపోతే వానికి ఎప్పుడు ఉంటుంది ఎంజాయ్?
నువ్వే చెడగొడతానే పోరన్ని. ఇప్పుడు అయితే కానీ ఏం కూర అయినా ఇంటికాడ?
ఏం ఏం కూర వండలే అని ఇంత తొక్కున్నది వేసుకొని తినిపో.
ఊరు నాయన నాకు తొక్కు వాడి కొడుకు ఉడకబెట్టు. కర్మ పాడిగాను. ఎవడన్నా కన్న కొడుకు పెడితే తండ్రికి అసలు అవుతాడు అంటాడు. వీడేందే ఉన్నంత దోచుకొని ఆట ఆడతాను, ఎంజాయ్ చేస్తాడు. చిన్నప్పుడు మా అయ్య పాలేరుంచిండు, నాకు ఇట్లా ఎంజాయ్ చేయలే.
అప్పుడు లేక ఉంచిర్రు, ఇప్పుడు మనం లేకనే ఉన్నామా తీరాదు. అయితే ఇక నీ అయ్యా చేసిండా ఇప్పుడు వానికి కూడా గట్టిన చేస్తావా?
మరి ఉన్నదాని మీద కైకిలు ఎందుకు చేస్తాను? కైకిలు చేసిన పైసలు వానికి ఇస్తాను.
ఎందుకు పిన్ని మరి బాబాయ్ మంచి కొరకే చెప్పబట్టే పిల్లలకు అట్లా తిరిగిపోతా అని చెప్తే ఆవరైతారు పిల్లలు.
ఏమైనా కానీ నా పోరను విన్నే ఏడుచుడు, అటు అయినా గట్టినే ఏడుతాడు నా పోరను వినా. చెప్పేటోళ్ళు కూడా నా పోరను విన్నే ఏడుతారు ఏమైనా కానీ. ఇక ఇప్పుడు తుత్తు ఉండకపోతే ఎప్పుడు ఉంటుంది వానికి ఎంజాయ్ ఉండకపోతే?
అయ్యో మ- అవ్వ మంచి మాట చెప్తే చెడు అనిపిస్తుంది. ఇవాళ ఎప్పుడు మంచి మాట చెప్పొద్దు, ఎవరి కర్మ వాళ్ళు చెప్పందే బెటర్.
ఏమైంది?
దెబ్బ తాకింది, పోట్రాయి తాకింది. పడి ఎంత వంట వస్తా అంటే బండ తాకింది పోట్రాయి, అందుకే మందు పెడతాను.
రోజు తాగచ్చుడేనే, ఉక్కుంటే పోట్రా తాకపోతే ఏం చేస్తుంది?
తాగత్తనే తాకుతానే తోట అత్త తాకదా పోట్రాయి. ఆ బండ ఇల్లున్నది ఆయన తాకు బక్కని తాకింది, పానం వెళ్ళిపోయిందా. నేనంటే ఏమైనా తాగుడు తాగుడు తాగనోడు ఏమన్నాడే పని చేస్తాను కాబట్టి బుక్కడంతా పొద్దుకంగా ఓ సీసాకాలు తాగినా దానికి తప్ప.
ఇప్పుడు ఒకసారి తాగుతానేమో దూపాయి తాగిండు అని అన్నట్టు ఉంటుంది. రోజు అదే పండుగ. ఇక నువ్వు దూపాయి తాగినట్టు ఎప్పుడు ఉన్నది?
అంటే ఈ తెలంగాణ కూడా ధర పనికి పోయి
చిన్న నీళ్ళేరా
చిన్న ఎక్కన్నాడు వాళ్ళు లేడు ఇంట్లో. అది ఉరికిడా పెట్టిరా,
మా పెట్టిరు గోడి చిక్కుడుకాయ కానీ ఆడు చిన్నోడు ఎటు వేయండు?
ఇదిగో ఇది మంచిగా ఫ్రై అయ్యి మస్తు ఉంటుంది.
మా చెత్త కానీ చిన్నోడు ఎటు వేయండు అని అంటే
చిన్నోడా ఆడు ఎటువేడు అలిగి పీకిండు. ఆడు ఎక్కడున్నాడు అనుకుంటాను?
అలిగేటు పోతాడు.
వాడు ఏమడిగిండు ఎరికేనా నీకు?
ఏం అడిగిండు?
లక్ష యాభై వేల బండి కానట, బండి వాడట, కొంత పనగడ దొబ్బుతాడట, వాడికి బండి కానట.
అయ్యో మరి కొనియపోయినా ఎటు వేయండో ఏమో పోరడు.
ఏది సీసా కళ్ళు బాటలు వచ్చే రూపాయలు పెడితే వస్తా అనుకుంటున్నావా? బండి అంటే లక్ష యాభై వేలు గిన్ని రూపాయలు కావాలి.
మరి ఇప్పుడు అందరు కొనుక్కొనే బట్టి పోరగాళ్ళకు మరి ఇక నాకు బండి లేదనా పోరడు కనిపిస్తుందా ఏమో.
ఒరిని అవ్వ, ఇది భయం చెప్పి బండి ఎందుకు పెట్టాను భయం చెప్తుందని నేను అనుకున్నా. కొని అయిపోయినామంటుంది. అబ్బో నీ దయగల గుణం ఉన్నట్టున్నదే, కానీ బండి కొనిస్తే ఇంటాడు అనుకున్నాను అన్నమాట. అలా పెట్రోల్ అంటారు, రేపు మనం చేసే కట్టం అంతా పెట్రోల్ పోతాడు, ఆడి చేతులు దొరకడు, బుర్రు బుర్ర అని ఇట్లా డక్క కొడతా అంటాడు బండి. అవసరం బండి?
ఇవాళ రేపు బండి లేనిది ఎవడు ఉంటాడు?
బండి కొనిస్తాడు బండి, ఇంతేం లేకున్నా కానీ బండి కొడతాడు. లక్ష యాభై తెస్తావా బండికి?
వాడు అలిగి ఎటు వేయండో ఏమో. నాకు అమ్మలాన్ని ఇత్తు, ఏమన్నా గుదబెట్టన్నా కానీ కొనిత్తు.
కమ్మలు కుదబెట్టి బండి కొనిస్తావా? అబ్బో నేను ఎంత దయగల గుణమే,
మరి ఇక పోరడు అలిగినట్టు ఇలా రేపు రోజులు మంచిగా లేవు. ఆడు ఎటు వేయండో ఎక్కడ వేయండో ఫోన్ చేయి.
నీ గౌరవమే ఆయనకి గా దారి తెచ్చింది. ఇలా బండి అంటాడు, రేపు కారు అంటాడు, ఎల్లుండి బస్సు అంటాడు. అవసరమా? ఎంత ఉన్న వాళ్ళకి అంత ఉండాలి. కానీ
ఫోన్ అయితే చేయి, ఆడు ఎటు వేయండో ఎక్కడ వేయండో.
ఈడు తిన్నావా నాకు దెబ్బ తాకిందానికి దీనికి మందు పెట్టుకుంటాడు, ఏలు వలిగిందని చూసు లేదు. వానికి ఫోన్ చేయి, వాడి బండి కొనిస్తా, ఆ కమ్మలు కొనిస్తా, ఆ కమ్మలు కుదబెట్టి బండి కొనిస్తాట. ఇగో మాట్లాడుకో వాడు నువ్వు గంగల ఒరియా. ఇగో రింగ్ అవుతాను.
హలో చిన్న, ఎటు పోయినావురా? రా, నా కమ్మలన్నా కుదబెట్టి కొనిత్తా కానీ రా నేను.
కమ్మలు కుదిరేటి బండి కొనిస్తా. తుని బతుకులు చేయడా మీరు అనుకున్నారు.
అగో మరి వానికి బండి అని అలిగిపోయినప్పుడు కొనియకపోతే ఏం చేస్తావు?
బండి కొనిచ్చుకో, నువ్వు అనొచ్చుకొని ముండకు.
నేను కొనిత్తా కానీ రారా నాన్న, నా కమ్మలు కుదబెట్టైనా కొనిత్తా కానీ రా.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసారు కదా, ఇది ఫస్ట్ పార్ట్. ఇంకోటి సెకండ్ పార్ట్ కూడా వస్తుంది. అందులో సెంటిమెంట్ ఉంటుంది, బాగుంటుంది వీడియో. మా వీడియో చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు నేను చేస్తూనే ఉంటా. Okay friends, bye.